ఈ yellow బెల్ని చూస్తున్నారు కదండి, yellow Bells ఫ్లవర్స్ని. నేనైతే దీనికి డైలీ ఇదిగోండి కింద బకెట్లో వేసానండి. చిన్న మొక్కేను కానీ ఇది నాలుగు సంవత్సరాల మొక్క అండి. అసలు చూసారు ఎన్ని పువ్వులు ఉన్నాయో గుత్తులు గుత్తులుగా. నేనైతే డైలీ చికెన్ కడుగు నీళ్ళు పోస్తాను, రైస్ నీళ్ళు అయితే డైలీ మార్నింగ్ పోస్తానండి. దీనికి ఇంత గుత్తులు గుత్తులుగా రావటానికి కారణం అయ్యే అనుకుంటున్నాను. ఇదిగోండి పక్షులు ఏడే ఉన్నాయి, వెళ్తున్నాను వెనక్కి. ఈ పక్షులు అయితే డైలీ వస్తాయండి. ఇదిగోండి చూసారా, వీటిలో ఉన్న మకరందాన్ని చక్కగా పీల్చడానికి ఆ పక్షులు వస్తాయండి డైలీ అయితే. నేను ఇంకా కేరింగ్ అంటే ఇది ఎక్కువగా చేపల కడుగు నీళ్ళు, చికెన్ నీళ్ళు అయిపోస్తుంటాను. పూలు ఎక్కువ రావటానికి అయ్యే కారణం అనుకుంటున్నాను నేను. అదే రీతిగా మరి ఈ పువ్వులండి పూసి కా ఈ పువ్వులు బాగా పూసిన తర్వాత ఇవన్నీ కూడా కొన్ని మోళ్ళు లాగా వచ్చేస్తాయి అన్నమాట, సన్నగా వస్తాయండి. మరి చూపించడానికి ఇదిగోండి ఇదిగోండి పూలన్నీ రాలిపోతాయి. ఇలాగా రాలిపోయిన తర్వాత ఆ కొమ్మలన్నీ కూడా వెంటనే విరిచివేయాలండి. విరిచేసారంటే మళ్ళీ వెంటనే మీకు ఇరవై రోజుల్లో కల్లా మళ్ళీ పూలు కాపు వచ్చేసిద్ది అన్నమాట. అంత చక్కటి మంచి కాపు వచ్చిద్దండి నిజంగా. తప్పకుండా ఈ yellow Bellsని పక్షులు రావాలని ఆసక్తిగా ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఇటువంటి yellow Bellsని పెంచడానికి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.